ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పునర్విభజన విషయంలో ఎన్నికలకు ముందు ఏ విధంగా ప్రవర్తించాడు, ఏ విధంగా మాట ఇచ్చాడు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా ప్రజల్ని మోసం చేస్తున్నాడు అనేటువంటిది ఈరోజు మనం మాట్లాడుకోవాల్సినటువంటి అంశం. నెల్లూరు జిల్లాకు సంబంధించి రాబోయేటువంటి రోజుల్లో వాళ్ళు ఏదన్నా ఒక నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయం ప్రకారం రైతులకు మొండి చేయి చూపిస్తే నెల్లూరు జిల్లా రైతులకి అప్పుడు ఎవరితో పోట్లాడాలి? ప్రతి సీజన్లో రెండు పంటలు పండేటువంటి జిల్లాలో ప్రతి సంవత్సరం రెండు సార్లు ఎవరితో పోట్లాడాలి? రైతులు ఈరోజు రైతుల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు రేపడానికి తప్ప చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి నిర్ణయం మరొకటి కాదు. అదేవిధంగా ఈరోజు పొదలకూరు మండలానికి సంబంధించినటువంటి ఇనుకుర్తి కానీ, ముదిగేడు కానీ, బిరుదువోలు కానీ, గ్రామాల కళ్యాణపురం కానీ, గ్రామాలకు సంబంధించినటువంటి గ్రామాలు ఈరోజు పొదలకూరు మండలంలో ఉన్న పొలాలన్నీ పక్కన ఉన్నటువంటి సైదాపురం మండలంలో ఉన్నాయి. దేవరేమూరు, కట్టుబడిపల్లి గ్రామాల్లో వాళ్ళంతా పాపం అక్కడికి వెళ్ళి వ్యవసాయం చేసుకుంటారు. వాళ్ళు ఊరు దాటితే ఊర్లో ఉండంటే ఉంటుంది మామూలుగా పొలాలు. అటువంటి పొలాలకు సంబంధించి ఈరోజు వాళ్ళకి ఏది కావాలన్నా వాళ్ళు తిరుపతి జిల్లాకు పోవాల్సినటువంటి పరిస్థితి. అంటే రైతులు ఎన్ని రకాలైనటువంటి క్షోభకు గురవుతారు, ఎన్ని విధాలైనటువంటి ఇబ్బందులు పడతారు అనేటువంటిది కనీస ఆలోచన చేయకుండా ఈరోజు మీ ఇష్ట ప్రకారం మీరు దాన్ని సంబంధించినటువంటి దాంట్లో మేము వాటిని తిరుపతిలో కలిపేస్తాము అంటే ఈరోజు సోమశిల జలాశయాలు పొదలకూరుకు రావాలంటే సాగునీటి కాలువలు కలువాయి మండలం మీదుగా వస్తాయి. అక్కడ వాళ్ళు ఎవరన్నా అడ్డగిస్తే వీళ్ళు పాపం వెళ్ళి రైతులు రైతులు కొట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఒక హేతుబద్ధత లేకుండా గతంలో మీరు తీసుకున్నటువంటి వాటిని జిల్లాకి న్యాయం చేస్తారేమో, గూడూరును కూడా కలుపుతారని చెప్పి చెప్పి చాలామంది అనుకున్నారు. కారణం ఏమిటంటే ఆ రోజు మేము తీసుకున్నటువంటి దాంట్లో పార్లమెంట్ని యూనిట్గా తీసుకున్నాం. పార్లమెంట్ ప్రకారం గూడూరును కూడా తిరుపతిలో కలిపారు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు. చంద్రబాబు నాయుడు గారు వచ్చి గూడూరుని నేను కలుపుతాను అని చెప్పి చెప్పడం జరిగింది. ఒక్కసారి చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడాడు వీడియో క్లిప్పింగ్ మీరే చూడండి.
ఈ యొక్క గూడూరు నెల్లూరు జిల్లాలో ఉండాలని మీరు అందరూ కోరుకుంటున్నారు. మీ కోరిక తీరుస్తాం తప్పకుండా. మన ప్రభుత్వం వస్తానే గూడూరుని నెల్లూరు జిల్లాలో చేర్చే బాధ్యత మాది. దాంట్లో అనుమానం అవసరం లేదు. బాలాజీ జిల్లా ఉంటుంది, గూడూరు నెల్లూరు జిల్లాలో ఉంటుంది. ఇది చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
చంద్రబాబు నాయుడు నోటికుండా వచ్చినటువంటి మాట అంటే చంద్రబాబు నాయుడు నోటి మాటలన్నీ నీటి మీద రాతలు అనేటువంటిది ప్రజలకు అందరికీ తెలిసినటువంటి విషయమే. చంద్రబాబు నాయుడుకి అబద్ధం చెప్పడం అనేటువంటిది చాలా సులువు. కాబట్టి చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో అబద్ధాలు చెప్పినట్టుగా పునర్విభజన విషయంలో కూడా అబద్ధాలు చెప్పాడు, ఓట్లు వేయించుకున్నాడు, అధికారంలోకి వచ్చారు, అక్కడ ఎమ్మెల్యే గెలిచాడు, తెలుగుదేశం ఎమ్మెల్యే అయిపోయింది, రాతుగాయి బాతుగాయి అన్నట్టుగా అయిపోయింది. నేను చెప్పా గెలిచారు అయిపోయింది కాబట్టి నేను మీతో పని లేదు అన్నట్టుగా అన్ని విషయాలు వ్యవహరించినట్టుగానే ఈరోజు మీరు రైతులకు సంబంధించి తీసుకుంటున్నటువంటి ఈ నిర్ణయం వల్ల ద్రోహం చేసినట్టు అవుతుంది, రైతులకి, ప్రజలకు ద్రోహం చేస్తున్నారు. కాబట్టి ఎన్నికలకు ముందు కందుకూరు నియోజకవర్గాన్ని పంపించేస్తాను, గూడూరు నియోజకవర్గాన్ని తీసుకొస్తానని కందుకూరు నియోజకవర్గాన్ని మాత్రం ఒంగోలు కలిపారు. గూడూరు నియోజకవర్గం మీద మీరు ఎందుకు సవతి ప్రేమ చూపించి ఆ రోజు మాట్లాడేసి వెళ్ళిపోయి ఈరోజు వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా మరలా మనం నెల్లూరులో కలుస్తామని చెప్పి చెప్పి ఓట్లు వేయించుకుని, ఒక ముఖ్యమంత్రిగా నేను వస్తే మిమ్మల్ని నెల్లూరులో కలుపుతానని నువ్వు ఇచ్చినటువంటి మాట ఈరోజు కట్టుబడి ఉన్నావా? ఆ మాట మర్చిపోయావా? ఆ మాటను ఉల్లంఘించడం లేదా? ఇచ్చినటువంటి హామీని మరొకసారి గూడూరు ప్రజలకు మోసం చేస్తున్నావు అనేటువంటి దాని మీద స్పష్టత రావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దీని విషయంలో ఇప్పటికే గూడూరుకు సంబంధించి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, స్థానికంగా ఉన్నటువంటి శాసన మండలి సభ్యులుగా ఉన్నటువంటి మేరిగ మురళి గారు స్పందించారు. గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలపాలి అనేటువంటి వాళ్ళ ఆలోచనని స్పష్టంగా కూడా తెలియజేయడం జరిగింది. దాని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అధిష్టానంతో మాట్లాడతాం, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి ఈరోజు చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి హామీని అమలు చేయకుండా ఉల్లంఘిస్తున్నటువంటి నేపథ్యంలో ఎటువంటి చర్యలు తీసుకోవాలనేటువంటి దాని మీద మాట్లాడతాం. చంద్రబాబు నాయుడు నిద్ర లేస్తే ప్రజలను మభ్యపెట్టడం, మోసగించడం, ద్రోహం చేయడం తప్ప మరొకటి పద్ధతి కాదు. కాబట్టి ఈరోజు ఆయన ఏదైతే మాటలు మాట్లాడాడో వాటికి భిన్నంగా వ్యవహరిస్తూ ఈరోజు నోటిఫికేషన్ విడుదల చేశారు. కాబట్టి ఈరోజు చంద్రమోహన్ రెడ్డి ఒక లేఖ రాశాడు. పోయినసారి కూడా చెప్పాడు, సర్వేపల్లిని నెల్లూరు జిల్లాలోనే కలపమని నేను లేఖ రాశాను అన్నాడు. ఇప్పుడు ఆ రోజు ప్రతిపక్షంలో నువ్వు లేఖ రాసినా జగన్మోహన్ రెడ్డి గారు గౌరవించాడు. ఎందుకంటే నిన్ను చూసి కాదు, నీ ముఖాన్ని చూసి కాదు, ప్రజల యొక్క ఆలోచన, ప్రజల అవసరాలు, ప్రజల యొక్క పరిస్థితి, భౌగోళిక విషయాలు అన్నింటిని దృష్టిలో పెట్టుకుని తీశాడు. ఈరోజు నీ ముఖం చూసి నీ పరపతి ఎంత ఉందనేటువంటిది చంద్రబాబు నాయుడు దగ్గర రేపు తేలదు. అందుకనే నువ్వు పొయ్యి మాట్లాడడానికి నీకు ముఖం రాక నువ్వేమన్నా ప్రతిపక్షంలో ఉండవా, అధికార పక్షంలో ఉండవా? ప్రతిపక్షంలో ఉంటే లేఖలు రాస్తారు, అధికార పక్షంలో ఉంటే నీకేమైనా అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు. ఎందుకంటే తమ చిలకొట్టుడు ఎక్కువ అయిపోయింది కదా సర్వేపల్లి నియోజకవర్గంలో, నీ ముఖం నాకు చూపించొద్దని ఏమన్నా అన్నాడా? అందుకని ప్రజల్లో ముఖం చెల్లుబాటు కాక ఆయన నీకు అపాయింట్మెంట్ ఇవ్వకపోయేటప్పుడు నువ్వేమన్నా లెటర్ రాసావా? తప్పు సోమిరెడ్డి, నువ్వు పోయి లెటర్లు రాయడం కాలక్షేపం చేయడం కాదు. పోయినసారి కూడా చెప్పాడు, నేను లెటర్ రాశా, నేను లెటర్ రాశా సర్వేపల్లి నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో పెట్టమని అని చెప్పి చెప్పన్నాడు. మేము ఎక్కడా నీలాగా డాంబికాలు పలకలే, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాం, ప్రజల సమస్యలు వివరించాం, ఆయన సానుకూలంగా స్పందించాడు, అర్థం చేసుకోగలిగాడు. అర్థం చేసుకోగలిగే మనస్తత్వం ఉంది కాబట్టే, ఈ ప్రాంతాన్ని గురించి తెలుసు కాబట్టే నెల్లూరు జిల్లాలోనే సర్వేపల్లి నియోజకవర్గం కొనసాగించాలనేటువంటి నిర్ణయం ఆయన ఆ రోజు తీసుకున్నాడు. దాని ప్రకారం ఈరోజు తిరుపతి పార్లమెంట్లో ఉన్న నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలో కొనసాగింది. అది మా చిత్తశుద్ధి, మేము ఆ రోజు సాధించినటువంటి తీరు, మా నాయకుడి దగ్గరికి వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను వివరించినటువంటి విధానం, నీలాగా లేఖ రాసి చేతులు దులుపుకునేటువంటి పరిస్థితి మాకు లేదు. మేము ప్రజలతో కలిసి ప్రజల అవసరాల కోసం పోరాడేటువంటి వ్యక్తులం తప్ప నీలాగా లేఖలు రాసి, ఎందుకంటే పాపం బిజీగా ఉన్నాడు ఈరోజు ఆ బిజీ నెల పాపం పోయి కలిసి దీని గురించి వివరించడానికి కూడా టైం లేక రేపు ఏదన్నా ముఖం మీద కొడతారు కదా జనాలు, ఏమయ్యా ఏ పెద్ద మనిషివయ్యా నువ్వు, ఉన్నటువంటి ప్రాంతాలను మాకు విధంగా ద్రోహం చేశామని చెప్పి సర్వేపల్లి రైతులు వీళ్ళందరూ ముఖం మీద కొడతారు కాబట్టి దాని నుంచి తప్పించుకోవడానికి నేను లేఖ రాశానని చెప్పి చెప్పి డ్రామాలు ఆడటం మాని ఇప్పటికైనా ఈరోజు మీరు గతంలో నేను ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించి సర్వేపల్లి నియోజకవర్గాన్ని, సర్వేపల్లి నియోజకవర్గంతో పాటు చుట్టుపక్కల సర్వేపల్లి నియోజకవర్గానికి ఉన్నటువంటి చుట్టుపక్కల ఆ ప్రాంత ప్రజల యొక్క అవసరాలను గుర్తుంచుకొని ఈరోజు కలువాయి, రాపూరు, సైదాపురాన్ని ఈరోజు నెల్లూరులో కలిపాం. ఆ రోజు రామనారాయణ రెడ్డి గారు కూడా ఆ రోజు శాసనసభ్యుడిగా వెంకటగిరి నియోజకవర్గానికి ఉన్నాడు. ఆయన కూడా ఇవి నెల్లూరు జిల్లాలోనే ఉండాలని చెప్పి పట్టుబట్టాడు, కృషి చేశాడు. అటువంటి వ్యక్తి ఈరోజు సాక్షాత్తు రాష్ట్రంలో మంత్రిగా ఉన్నాడు. మంత్రివర్గంలో దీనికి సంబంధించినటువంటి చర్చ వచ్చినప్పుడు అడ్డుపడి ఉండాలా, లేదా ఇప్పటికైనా సరే ఈ రాష్ట్ర మంత్రిగా ఈ జిల్లాలో ఉండేటువంటి ప్రజలకు సంబంధించి ఆ ప్రాంతంలో గతంలో ప్రజాప్రతినిధిగా వ్యవహరించినటువంటి సుదీర్ఘ అనుభవం ఉంది ఆనం కుటుంబానికి. కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకుని ఆ ప్రాంత ప్రజలు రేపు ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకుని మీరు ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఏదో ఒక విధంగా ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో రాపూరు, సైదాపురం, కలువాయి మండలాలను ఆ ప్రాంతంలో ఈరోజు చిచ్చురేగింది, నిరసనలు జనాల్లో పెళ్ళుబుకుతున్నాయి, బాధపడుతున్నారు. కాబట్టి వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని రేపు జిల్లాల మధ్య జిల్లాల మధ్య కొట్లాటలు, తలలు పగలు కొట్టుకోవడాలు, చిచ్చులు రేపడం కాకుండా, ఉద్రిక్తతలకు కారణాలు కాకుండా ఈ రోజు ఉన్నటువంటి దాని ప్రకారమే మీరు రాపూరు, పొదలకూరు మండలాన్ని నెల్లూరులో కొనసాగించండి. అదేవిధంగా గూడూరు నియోజకవర్గానికి మీరు ఏదైతే మీ నోటితో సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, ముఖ్యమంత్రి కాబోతున్నటువంటి వ్యక్తిగా మా హామీ ఇచ్చి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏరు దాటిన తర్వాత తెప్ప తగిలేసినటువంటి చందంగా మీరు ప్రవర్తించడం సరికాదు అనేటువంటిది ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. కాబట్టి ఎప్పుడు తెలుగుదేశంకి ఒక ఆనవాయితీ, ఒక అలవాటు ఏంటంటే సోమిరెడ్డి ఏదైతే ఆయన ప్రభుత్వంలో ఆయనే లేఖ రాసినట్టుగా ఈరోజు నిన్న పెంచలే పాపం అన్యాయంగా పెంచలేని హత్య చేస్తే దానికి సంబంధించి హత్య చేసినటువంటి వ్యక్తులు తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి నాయకులు అయితే వాళ్ళకి సంబంధించిన దాంట్లో దానికి నిరసనగా జరిగేటువంటి బంద్లో మేము కూడా పాల్గొంటామని చెప్పి చెప్పి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆ పిలుపులో మేము కూడా భాగస్వాములు అవుతా ఉన్నారు. అసలు మీకు ఎవరికైనా సరే ఎప్పుడైనా ప్రభుత్వం మీద పరిపాలన పరంగా కానీ లేదా తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కానీ తేడాలు వస్తే వాటిని నిరసిస్తూ వ్యతిరేకిస్తూ ధర్నాలు, రాస్తారోకాలు, బంద్లకు పిలుపునిస్తారు. మీరు ఏ పార్టీలో ఉండారు? ప్రభుత్వంలో ఉండారు, ప్రభుత్వంలో బయట ఉందా తెలుగుదేశం పార్టీ? అంటే చంద్రబాబు నాయుడు వేరు తెలుగుదేశం వేరా, లేకపోతే చంద్రబాబు నాయుడు వేరు నెల్లూరు జిల్లా తెలుగుదేశం వేరా? మీరు వెళ్ళి అయ్యా ఈ విధంగా జరిగింది, మన కార్యకర్తలే చంపేశారు, మనమే వాళ్ళని ఇబ్బంది పెట్టాం, మనమే పొట్టన పెట్టుకున్నాం పెంచలే అనేటువంటి వ్యక్తిని, కాబట్టి ఆ కుటుంబానికి అండగా నిలవాలా, వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో తీవ్రమైనటువంటి పటిష్టమైనటువంటి చర్యలు తీసుకోవాలా, నివారణ చర్యలు తీసుకోవాలా, భవిష్యత్తులో ఇటువంటివి జరగకూడదు, జరిగినటువంటి వాడికి బుద్ధి చెప్పేటువంటి విధంగా కఠినంగా శిక్ష ఉండాలా, ఆ విధంగా పద్ధతులు అవలంబించాలా అనే విధానాన్ని మర్చిపోయి దానికి వ్యతిరేకంగా నెల్లూరు బంద్లో పాల్గొంటానంటే ఏమన్నా అసలు ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో ఉండేటువంటి పరిస్థితి, ఉన్నటువంటి పార్టీలు ఏమి అర్థం కావడం అంటే మీరేం చెప్పదలుచుకున్నారు ప్రజలకి? నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈరోజు తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తుంది కాబట్టి మేము కూడా ఆ ధర్నాలో పాల్గొని జిల్లా బంద్కు పిలుపునిచ్చామని చెప్పి చెప్పి చెప్పదలుచుకున్నారు. కాబట్టి మీరు పాలకవర్గమా ప్రతిపక్షమా తెలుగుదేశం పార్టీ అది చెబితే జనాలకి క్లారిటీ వస్తుంది. కాబట్టి ఇటువంటి నాటకాలు, ఇటువంటి డ్రామాలు, మీ మీద పడ్డటువంటి నింద ఏదైతే ఉందో దానికి బంద్కు పిలుపునిస్తే ఆ బంద్లో మీరు కూడా పాల్గొంటే అక్కడికి తుడిచిపెట్టుకుపోతుందని అనుకోవడం మీ భ్రమ, పొరపాటు అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి ఈరోజు ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఉంది అనేటువంటి దానికి ఏ విధంగా దిగజారి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈరోజు జిల్లా పునర్విభజన దగ్గరికి వస్తే బీజేపీ నాయకులు వెళ్ళి ఇది అన్యాయం అని మాట్లాడుతున్నారు. అంటే మీ పార్టీలో ఉన్నటువంటి భాగస్వాములు, మీ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు, మీ పార్టీలో అసలైనటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్లే మీ మీద చంద్రబాబు నాయుడు మీద ఈరోజు నిరసన వ్యక్తం చేస్తుంటే, చంద్రబాబు పరిపాలనకి వ్యతిరేకంగా బంద్లు ధర్నాలకు పిలుపునిస్తుంటే, చంద్రబాబు అనేటువంటి వాడికి నైతిక విలువలుంటే రాజీనామా చేసి దిగిపోవాలి. ఈరోజు ఆయన చెప్తున్నాడు, యువగళం పాదయాత్రలో చించుకున్నాడు ఆయన పాపం లోకేష్, ఏడు గూడూరుని కలిపేశాను అన్నాడు, అయిపోయింది అన్నాడు. చంద్రబాబు చెప్పాడు, యువగళం పాదయాత్రలో లోకేష్ చెప్పాడు. మీరిద్దరు ఇచ్చినటువంటి మాటలకి హామీలకి విలువ లేకుండా పోయేటువంటి పరిస్థితుల్లో మీరు ఏది చెప్పినా అది కేవలం అబద్ధాలు, అభూత కల్పనలుగా మిగిలిపోతున్నాయి తప్ప మీ మీద ప్రజల్లో ఇప్పటికే విశ్వాసం కోల్పోయింది. ఈరోజు మీరు చేస్తున్నటువంటి చేష్టల వల్ల జిల్లాలో ఉద్రిక్తతలు రేగుతున్నాయి. కాబట్టి విభజన మంటలు ఈరోజు అన్యాయంగా వాటిని ఆహుతి చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. జిల్లా ప్రజల మనోభావాలను ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి తప్పనిసరిగా ఏదైతే మేము చెబుతున్నామో మొదటి నుంచి ఈ మండలాలు రాపూరు, గూడూరు, సైదాపురం మండలాలని నెల్లూరు జిల్లాలో కొనసాగించాలి. గూడూరుని కూడా మీరు ఇచ్చినటువంటి హామీ ప్రకారం నెల్లూరు జిల్లాలో చేర్చాలని చెప్పి మేమందరం డిమాండ్ చేస్తూ దాని మీద త్వరలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా హైకమాండ్, మా అధినాయకుడితో మాట్లాడిన తర్వాత ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, జిల్లా ప్రజల ప్రయోజనాల దృష్ట్యా ఏ విధంగా పనిచేయాలి, జిల్లాలో ఉండేటువంటి రైతాంగ శ్రేయస్సు కోసం ఏ విధంగా ముందుకు రావాలనేటువంటి దాని మీద నిర్ణయం తీసుకుని మా కార్యాచరణను కూడా ప్రకటిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.